కనిపించకుండా పోయిన విహారీ గురించి లక్ష్మి ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టిందన్న విషయం రౌడీల ద్వారా సుభాష్కి తెలుస్తుంది. ఇక వెంటనే సుభాష్ మొహానికి మాస్క్ వేసుకుని విహారీని కొడతాడు. తర్వాత విహారికి గన్గురి పెట్టి లక్ష్మికి ఫోన్ చేసి ఇస్తూ, నువ్వు మెయిన్ బ్రాంచ్కి వెళ్ళానన్న విషయం లక్ష్మికి చెప్పు, ఫోన్ మాట్లాడు అని చెప్పి అలా ఫోన్ని విహారికి దగ్గరగా పెడతాడు. హలో లక్ష్మి అని చెప్పి విహారీ మాట్లాడుతుంటే విహారీ మాట వినగానే లక్ష్మి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. విహారీ గారు ఏమైపోయారు మీరు, ఎక్కడికి వెళ్ళారు అని లక్ష్మి అడుగుతూ ఉంటే, నేను మన మెయిన్ బ్రాంచ్కి ఢిల్లీకి వచ్చాను లక్ష్మి, ఆ వంద కోట్లు ఏమయ్యాయో మన సర్వర్లో ఉన్న ఐపీ అడ్రస్ ద్వారా తెలుసుకోవడానికి వచ్చాను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. దాంతో విహారీ మనసులో ఎలాగైనా సరే లక్ష్మికి నేను కిడ్నాప్ అయ్యానన్న విషయాన్ని తెలియజేయాలి అని చెప్పి అనుకుంటూ ఉండగా సుభాష్ ఫోన్ లాక్కుంటూ ఉంటాడు. లక్ష్మి లక్ష్మి అని చెప్పి విహారీ కంగారుగా మాట్లాడుతూ ఉంటే ఇక ఫోన్ పెట్టేయగానే ఇప్పటికైనా నీ డౌట్ తీరిందా, విహారీ క్షేమంగా మెయిన్ బ్రాంచ్కి వెళ్ళాడు అని ఇన్స్పెక్టర్ సంధ్య అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, లేదు మేడం, ఇప్పుడే నాకు అసలైన డౌట్ స్టార్ట్ అయింది, ఖచ్చితంగా విహారీ గారు కిడ్నాప్ అయ్యారు అని చెప్పి లక్ష్మి ఇన్స్పెక్టర్ సంధ్యను తీసుకుని ఇంట్లో నుండి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. మరి లక్ష్మి విహారీని ఏ విధంగా కాపాడుకుంటుందో రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.